సర్వ కృపానిధియగు యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాడు బంగారు పరిగెలో కొంత జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలు తెలుసుకుంటూ ప్రత్యేకంగా యోసేపు జీవితం బైబిల్ స్టడీ చేసుకోవడానికి ఆశపడుతున్నానండి. మరి మన జీవితం పరుగు పందెం కాదు, కొంత దూరం పరిగెత్తగానే ముగియడానికి, మరణించే వరకు సాగించే పయనమే జీవితం. ఇక్కడ గెలుపు ఓటమితో పనిలేదు, కానీ మనం పాల్గొంటున్నామా లేదా అంతే ముఖ్యం. మన చేపట్టి నడిపించేది మన ప్రభు క్రీస్తే కదా. అయితే ఉపాధ్యాయుడైతే నిరంతరం నేర్చుకుంటూ ఉంటే తప్ప ఇతరులకు బోధించలేడు కదా. అలాగే దీపం వెలుగుతూ ఉంటే తప్ప మరొక దీపాన్ని వెలిగించలేదు. మనం మరి యేసు ప్రభు మనకు దీపమై ఉన్నాడు, వెలుగై ఉన్నాడు కదా. మనం మనం కూడా వెలుగు బిడ్డలుగా జీవించాలని ఆయన కోరుకుంటూనే ఉన్నాడు. ద్వేషాన్ని దూరం చేయగలిగేది ప్రేమ, అది ఒక్కటే, ద్వేషం కాదు. మరి ప్రపంచంలో నువ్వు ఒక్క సాధారణ మనిషివే కావచ్చు, కానీ కనీసము నువ్వు ప్రపంచమంతా గొప్పగా జీవించేలాగా జీవించాలి. అది నిజంగానే యోసేపు సాధారణమైన వ్యక్తే, కానీ ఎంత అద్భుతంగా జీవించాడో కదా. మనకెంత ఆస్తి ఉన్నా తినేది ఆహారమే. మనకెంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మంచి గుణాన్ని. మనం ఎంత మంచి కులంలో పుట్టినా అందరూ చూసేది మంచితనాన్ని. మన మనదెంత గొప్ప మతమైనా అందరూ చూసేది మన మానవత్వాన్ని. కానీ మన క్రీస్తు ఎరిగినటువంటి బిడ్డలంగా మనము మరి ప్రత్యేక ప్రత్యేకమైన జీవితాన్ని జీవించడమే ప్రభు కోరుకుంటాడు. జీవితం అంటే ఒక సమస్య నుండి ఇంకో సమస్యకు ప్రయాణం. ఒక సమస్య లేని జీవితం అంటూ ఏది ఉండదు. ఏ సమస్య ఎప్పుడు సమస్య అయినా ఎదుర్కోవడానికి నీ కళ్ళు, కాళ్ళు, చేతులు అన్నీ సిద్ధంగా ఉంటాయి. మొద్దుబారిపోయేది మెదడు మాత్రమే. ప్రతి సమస్యకు ఒక పరీక్ష పరి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్యే కాదు, అన్ని సమస్యలకు పరిష్కారము ప్రభువే, ప్రభు ఇచ్చే జ్ఞానమే అని గుర్తుపెట్టుకోవాలి. ఇష్టమైన వారు కోపంతో ఒక మాట అన్నారని తొందరపడి అలిగిపోవద్దు. ఎందుకే ఎందుకంటే ఎందుకంటే ఇష్టమైన వారు చూపించేది కొంచెం కోపంలో కూడా కొండంత ప్రేమ ఉంటుంది కదా. విద్యాధనం అన్నిటికన్నా మించిన గొప్ప ఆస్తి. అది ఉంటే సంఘంలో గౌరవం ఉంటుంది. విద్యాగంధం కలిగి ఉంటే అందం లేదని, వయసు మడుతుందని మదనపడాల్సిన పని లేదు. ఎందుకంటే అది అన్నింటినీ కప్పిపుడుతుంది. మరి ముఖ్యంగా బైబిల్ జ్ఞానం ఉంటే మన నిత్యత్వాన్ని పంపిస్తుంది. ఎక్కడైనా విత్ విత్తనం మంచిదైతే అది ఎక్కడైనా మొలుస్తుంది. మన ఆలోచన మంచిదైతే ఎన్ని అడ్డంకులు వచ్చినా మనం నిజంగానే గెలుపు పొందుతాం. ఇది నాన్న యోసేపు జీవితాన్ని ధ్యానం చేసుకుందాం. నిజంగానే ఆసుపత్రులు మనకు రోగులకు ఆరోగ్యం ఇవ్వగలిగిన స్థలమే కదా. అలాగే బైబిల్ కూడా పాపులకు పవిత్రులుగా చేసేటువంటి చక్కని అనుభవం ఇచ్చేదే బైబిల్. నీతిమంతులకి రాలేదు కానీ పాపుల కొరకే వచ్చా అన్నాడు కదా. అయితే కొందరు వ్యక్తుల జీవితాలు మనకు ఎన్నో పాఠాలు నేర్పుతాయి. యోసేపు బాల్యం పేదరికంగా ఉండేది. ఎందుకు కొరగాని వ్యక్తులు చాలా దీవించారు బైబిల్లో. కొన్ని అసభ్యకరమైన జీవితాలు గలవారే కానీ ఎవరైనా సరే అపవిత్రులుగా ఏ ఈ బైబిల్ అంతా కూడా ఎంతో అపజయాలున్న వ్యక్తులందరూ సేకరణని ఎవరో ఒకరు విమర్శిస్తే వాళ్ళందరినీ కూడా మరి పునీతులుగా చేయగలిగిన శక్తి బైబిల్కి ఉంది కదా, అది గ్రహించటం లేదు. అయితే మరి ఆదికాండం లోనే యాభై అధ్యాయాల్ని నాలుగు భాగాలు చేస్తే నలుగురు గొప్ప నాయకులు చూస్తాం. ఒకటి నోవా, ఒకటి అబ్రహాం, రెండు అబ్రహాము, మూడు యాకోబు, నాలుగు యోసేపు. మరి ఆదికాండంలో ముగ్గురు ఇంకా ఏడుగురు ప్రముఖులు కూడా గమనిస్తాం. శ్రేష్టమైన నమూనాలు ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మొదట్లో బలి ఇచ్చినటువంటి అద్భుతమైన శ్రేష్టమైన బలి ఇచ్చిన ఏబెలు ఉన్నాడు. తర్వాత శ్రేష్టమైన నడక నడిచినటువంటి హానోకు ఉన్నాడు. మంచి పని చేసిన ఈ నోవా ఉన్నాడు. విశ్వాసం చూపించే అబ్రహాం ఉన్నాడు. విధేయత చూపిన ఇస్సాకు ఉన్నాడు. నిరీక్షణ గల యాకోబు ఉన్నాడు. తర్వాత అందుకనే యాకోబు మక్పేలాలో నా సమాధి చేయండి అని కూడా చెప్పాడు. ఏడో వ్యక్తి శ్రేష్టమైన వ్యక్తి యోసేపు. మరి మరి చివరి పద్నాలుగు అధ్యాయాలు యోసేపుకే కేటాయించారు. అబ్రహాముకు పన్నెండు అధ్యాయాలు ఉన్నాయి. మరి అబ్రహాం డెబ్బై ఐదవ ఏట మరి నూట డెబ్బై దేవునితో సన్నిహితంగా ఉన్నాడు. కానీ బాల్యం చెప్పలేదు. కానీ యోసేపు బాల్యం కూడా మనకు తెలుసు. మరి అబ్రహాం నూట డెబ్బై ఐదు ఏళ్ళు జీవించాడు. యోసేపు నూట పది ఏళ్ళు జీవించాడు. యోసేపు బాల్యం నుండి వివరణ ఉంది. శ్రేష్టమైన జీవితం చేసి చూపించాడు. మరి మన యోసేపు శ్రేష్టమైన జీవితంలో మరి అబ్రహాం విశ్వాసకు తండ్రి కావచ్చు, కానీ ఆ విగ్రహాలు అమ్మేటప్పుడు పిలిచాడు దేవుణ్ణి. కొన్ని పొరపాట్లు కూడా చేశాడు, కొన్ని బలహీనతలు కూడా ఉన్నాయి. కానీ ఎక్కడన్నా వెలికి తీద్దామన్నా మరి యోసేపులో ఏ మాత్రము మరి ఏ అపశృతి లేదు. అయితే కొన్ని కంపారిజన్స్ కూడా క్రీస్తుకి ఆ యోసేపుకి తలస్తే ఇస్కరియోతు యూదా క్రీస్తుని అమ్మేశాడు, యోసేపు కూడా అన్నలు అమ్మేశారు. క్రీస్తుని అమ్మివేసిన వెలకు ఇస్కరియోతు యూదా కూడా అమ్మేశాడు. యోసేపుని బానిసగా జీవించిన తర్వాత రాజకీయంగా రాజు అయిపోయి అన్నలు పోషించి రక్షించాడు. క్రీస్తు తగ్గింపు జీవితం వల్ల హీన మరణం పొంది మనందరినీ రక్షించి జీవింపచేశాడు. క్రీస్తు శత్రువులు మీరేం చేస్తున్నారో ఎరుగదు అని వారిని క్షమించమన్నాడు. యోసేపు కూడా అంత అన్యాయం చేసిన అన్నలను కూడా క్షమించాడు. ఎంతో చక్కటి కంపారిజన్. యోసేపు మంచి నమూనా గల జీవితం జీవించాడు. ఎన్నో శోధనలు క్రీస్తు కూడా ఎదుర్కొని జయించాడు. ఇద్దరూ శోధనలు జయించిన వారే. యోసేపు కూడా చాలా శోధనా బాధలు ఎదుర్కొని జయించాడు. మరి యాకోబు రెండో భార్యకి మరి పుట్టిన వాళ్ళలోనే మరి యోసేపు బెంజమిను భార్యను ఎంతో ప్రేమించిన ఉన్నాడు కాబట్టి తనకు పుట్టిన యోసేపును కూడా అధికంగా ప్రేమించి గారాంగా చూసి అదే మరి అన్నలకు ద్వేషం కలిగించింది. మంచి మంచి డ్రెస్సెస్ కూడా రంగురంగుల డ్రెస్ ఇవ్వటం ఇంకా కోసం కోపం ఎక్కువైపోయింది. అందుకనే వాళ్ళు అసూయ కలిగే మరి వాడిని అమ్మేద్దాం చంపేద్దాం అనే బా బాధతోటే వాళ్ళు భోజనం తీసుకొస్తే కూడా వాళ్ళు చేశారు. ఆ తర్వాత యజమాని భార్య మోహించి నిరాకరించినందుకు నేరాలు మోపింది, జైల్లో పడవేసి అవమానాలు పడ్డాడు. క్లుప్తంగా జీవితం చూసుకుంటే తన ఖైదీలకు వెళ్ళిపోతే అక్కడ కూడా యోసేపు సహాయపడమని అక్కడ మర్చిపోయాడు. మరి తన జీవితాన్ని క్లుప్తంగా చూసుకుంటే తిరిగి వచ్చినప్పుడు రాజు అయినప్పుడు మరి ఆహారం కొరకు యోసేపు దగ్గరకు వచ్చినప్పుడు క్షమించేశాడు. అది అంత ఈ రకంగా దేవుడు ఎన్నో మేలుక చేశాడని చెప్పి చక్కగా చెప్పుకున్నాడు. ముప్పై ఏడు నుంచి యాభై వరకు యోసేపు జీవితం వివరించబడింది. మనం దేవుడు ఉన్నత స్థాయికి తెచ్చిన స్థితిలో మరి అన్ని కూడా అసాధ్య సుసాధ్యం చేసే దేవుడుగా అతని జీవితంలో మరి ఎన్నో మెళకువలు మనం చూసుకోవచ్చు. రాజుగారి సంరక్షణ చేసి మరి ఆఫీసర్ యోసేపును కనుక అమ్ముకు అమ్మినప్పుడు మరి పోతీఫరు ఎన్నుకున్నాడు కదా. పోతీఫరు తన అమాయకమైన మనసును చూసి, అందమైన ముఖాన్ని చూసి ఇష్టపడ్డాడు. పోలీసులు అందరూ విమర్శించే చాలా క్రిటికల్గా చూస్తారు రకాలు, కానీ ఆయన నచ్చాడంటే ఆయన ముఖంలో వర్చస్సులో తేజస్సు కనబడి ఉంటుంది. దేవుని యొక్క ప్రేమ దానిలో చూసుంటాడు. ఎంతో ప్రేమగా చూసుకున్నాడు. దానివల్ల ఎంతగానో అతను గొప్ప స్థితిని కూడా పొందాడు పోతీఫరు. అయితేనే తన భార్య వల్ల చాలా అన్యాయం సహించాడు. మరి ఆ సిరియా వారికి మరి వీళ్ళకి అమ్మివేసిన వాళ్ళు మరి సిరియా దేశస్తులు ఒక ఒక అనుభవంలోనండి సిరియా దేశస్తులు అనుభవాలు ఎలీషా జీవితంలో గెహజీ ఉన్న టైంలో వారి శత్రువు దరిచేరినప్పుడు ఎలీషా ప్రార్థిస్తాడు, నా సేవకుడి యొక్క కన్నులు తెరవమని. అప్పుడు వాళ్ళు అగ్నిరథాలు చూశాడు. అలాగే కొన్నిసార్లు మన జీవితంలో మన ఆత్మీయ నేత్రాలు కళ్ళు సరిగ్గానే ఉండొచ్చు, కానీ మన ఆత్మీయ నేత్రాలు తెరిస్తేనే వాస్తవాన్ని చూడగలం. కానీ మరి తన మరి పోతీఫరు కూడా మరి మంచి హృదయంతో చూడగలిగిన అంగీకరించి తెచ్చుకున్నందుకు తను ఎన్నో రకాల మేలు పొందాడు. కష్టాలు గుండా పోయిన అనుభవంలో ఎన్నో విలువగుంటాయి. మంచి మాటలు మరి మన మన జీవితాల్లో మరి మం ఎన్నో విష ఇతరుల విషయాల నుంచి నేర్చుకోగలం. హెబ్రీ బాధల్లో కూడా మరి నాలుగో వ్యక్తిగా ఆ రాజు కూడా తన నాలుగో వ్యక్తిని చూడగలిగాడు. నేను దేవుడు అలా అవకాశం కలిగించాడు. మరి దేవుడు మనకి ఎన్నో రకాల అనుభవాలు ఒక్కొక్కల బైబిల్ పొందుపరిచిన అనుభవాలు మనకున్నాయి. మరి దేవుడు తోడుగా ఉన్నాడు కనుక మరి హెబ్రీ బాధకు తోడుగా ఉన్నాడు, యోసేపు కూడా తో తోడుగా ఉన్నాడు. కటాక్షం పొందిన మరి యజమానికి నమ్మకస్తుడిగా జీవించాడు. విచారణకర్తగా కూడా అతను ఉండటం జరుగుతుంది. అయితే మరి యోసేపు నిమిత్తం పోతీఫర్ను ఆశీర్వదించాడు. మరి భారతదేశంలో ఘనత కూడా ఉన్న కొద్ది మంది క్రైస్తవుల వల్లనే అని మాత్రం నమ్మాలి. మరి మరి బ్రిటిష్ వారే బైబిల్ అందించారు, భారతదేశానికి చదువు తెచ్చారు, ఆసుపత్రులు తెచ్చారు. మాకు బైబిల్ని ఒక స్థానికి తేగటానికి వాళ్ళు కృషి చేశారు. బైబిల్ చదివితే గుండె లోతుల్లో పాపం బయటపడుతుంది. కొందరు మరి దేవుని బిడ్డలకి జడుస్తారు, ఎందుకంటే వాళ్ళు అంత బైబిల్ అనుభవం లేకపోయి అసూయత కూడా ఉండొచ్చు, లేకపోతే తట్టుకోలేక కూడా ఉండొచ్చు. ఏదైతేనే ప్రభు బిడ్డలు ప్రత్యేకించబడే బిడ్డలుగా, దేవునికి ఇష్టమైన బిడ్డలుగా ఈ లోకంలో నిరపరాధులుగా జీవించడానికే దేవుడు మనం సిద్ధపరిచాడు. మరి ఈ ఆశీర్వాదము సేవకు మరి మరి వ్యాపారానికి తేడా ఉంటుంది. ఏంటంటే కొందరు అంటారట, మీటింగ్కి వస్తే నాకేమిస్తావని, అదేమో వ్యాపారం. మీటింగ్కి వస్తే నేను ఇతరులకి ఎలా ఉపయోగపడగలను అనేదేమో సేవ. ఇలా నిస్వార్థంగా సేవ చేసే వాళ్ళ కొందరే ఉంటున్నారు. ఇరుగు పొరుగు వారికే మన జీవితాలు ఆశీర్వాదకరంగా ఉండాలి. బాధల్లో దేవునికి దగ్గరగా ఉండగలం. మరి యోసేపు ఎంతమందికి ఆశీర్వాదకరంగా ఉన్నాడో చివరి జీవితంలో దేవుడు కొత్త అనుభవాలు మన జీవితంలో శోధనకు ఒప్పుకోకుండా, పాపం చేయకుండా నిరాకరించి నిలబడిపోతే దేవుడు మనకు తప్పకుండా దీవెనలు ఇస్తాడు.
చాలా గొప్ప స్థితిని మనకిస్తాడని నిర్ న్యాయంగా బ్రతకడం నేర్చుకోవాలి. మరి నా దేవుడు తన బిడ్డగా చేసుకుని మరి ఎంత సూటిగా నా నా శరీరము దేవుని ఆలయం, నేను అపవిత్రత ఉంచుకోలేను. మరి మనం ఎవరన్నా మనల్ని ప్రశ్నిస్తే పరిశుద్ధాత్మ ఆలయం అని చెప్పగలగాలి. మరి మన ముఖాల్లో కళ కనిపిస్తుంది. పాపంలో పడిపోకుండా మనల్ని మనం ప్రత్యేకించుకోవాలి. పోతీఫరు భార్యకి యోసేపుకి మధ్య దేవుడున్నాడు. ఎంతో మరి ప్రభు వింటున్నాడు, చూస్తున్నాడు అనే భయంతో మన పాపానికి భయపడకుండా నువ్వు అని మనం నిర్భయంగా శోధనకి లొంగకుండా జీవించడం నేర్చుకోవాలి. చిన్న పాపం తప్పించుకుంటే అలవాటు చేసుకుంటే పెద్ద పాపం జయించగలం. అతను మొదట్లో కవ్వించింది, ఎన్నో రకాలుగా అడిగింది, కానీ చివరికి పెద్ద పాపంగా తను తనే ఎవరు లేకుండా చూసి తనే తను దగ్గరగా అయ్యేటప్పటికీ తను తప్పించుకుని వస్త్రం కూడా పడేసేసుకుని అక్కడ కూడా భయంకర శోధన నుంచి తప్పించుకుని వెళ్ళిపోగలిగాడు. జైలు పాలైనా పర్వాలేదు, అక్కడ ఎవరికి బాధ రాకూడదు అని తను ఎంతో సహించుకుని మౌనంగా భరించాడు. పేదరికంలో గెలిచాడు, ఐశ్వర్యంలో శోధించిన అనుభవంలో గెలిచాడు, శరీరాన్ని జాగ్రత్తగా భద్రపరుచుకున్నాడు. ఒకవేళ పరిపాలకుడిగా కావాలంటే తప్పకుండా పరిచారకుడిగా ఉండాలండి. క్రీస్తు అంతే. మరి అన్నయ్యలు చంపడానికి ప్రయత్నించారు, కష్ట తమ్ముని రక్తాపరాధం మనపై ఉంది అని అని ఒక్కసారి ఒక్కొక్కసారి పశ్చాత్తాపడ్డారు వాళ్ళు. దేవుని దృష్టిలో ఏదైనా సరే మనకు అన్ని మనం ఏది తప్పించుకోలేమండి. మరి ఈ అనుభవాలన్నింటిలో దేవుడు మనకు కొత్త విషయాలు నేర్పుతాడు. యోసేపు జీవితంలో ఐదు విషయాలు చాలా స్పష్టంగా చూడగలం. యోసేపు పన్నెండు మందిలో మరి మరట యోసేపుని పెరగల వాళ్ళ పాత నిబంధనలు ఐదుగురు, కొత్త నిబంధనలో ఏడుగురు ఉన్నారటండి. యోసేపు కుమారుడు యాకోబు కుమారుడు ఫస్ట్ యోసేపు, తర్వాత ఇశ్శాఖారు కుమారుడు గోత్రంలో వాడు సంఖ్యాకాండం పదమూడు ఏడులో, ఆసాబు కుమారుడు దినవృత్తాంతం ఇరవై ఐదు రెండులో, ఎజ్రా పది రెండులో, నెహెమ్యాలో, తర్వాత మరియ భర్త యోసేపు, తర్వాత అరిమత్త యోసేపు, తర్వాత ఈ రకంగా బర్నబా కూడా యోసేపు అని పేరుంది. ఈ రకంగా ఈ పన్నెండు మంది ఉన్నారన్నమాట యోసేపులు. యోసేపు అంటే అర్థం అభివృద్ధి నొందుకాక అని అర్థమట. మనకు బాధ సంతోషం కలిగినా సరే దేవుని చిత్తంలోనే జరుగుతాయి. ఉన్నత స్థాయికి చేరే ముందు ప్రయాణం మరి ట్రైనింగ్ పెడతాడు. అబ్రహాం సంతానం విస్తరిస్తారు, వారిని పోషించటకు ఒక యోసేపుని పెట్టాలి అని దేవుడు ముందే ప్రణాళిక కలిగి ఉండి సిద్ధం చేసి యోసేపుని అన్ని అనుభవాలు కూడా తర్బీదు చేసి బాల్యంలోనే కళ్ళు ఇచ్చాడు కదండి. దేవుని యొక్క ఉద్దేశాలు మనకు అర్థం కావు. సూర్యచంద్రులు అమ్మ నాన్న నక్షత్రాలు సాగిల పడతారని చెప్పగానే వాళ్ళు ఇంకా అసూయపడిపోయారు. చంపాలని అప్పుడే అనుకున్నారు. ఆ ఇంటి స్థితి అలా ఉంది. రెండో అనుభవంలో ద్వేషింపబడిన సోదరులు, మరి ఎందుకంటే మరి సంపాదించుకున్నప్పుడు ఒంటరిగా వస్తున్నప్పుడు ఆహారం తేడానికి రూబేను మాత్రం దయగలిగి ఉన్నాడండి. చంపద్దురా అని గోతులో తోద్దాము, ఇప్పుడు తర్వాత మళ్ళీ తీద్దాం, నాన్న కప్పు చెప్దాం అనుకున్నాడేమో రూబేను. కానీ అలా చేసినప్పటికీ యూదా అమ్ముదాం పోలే అని చెప్పేసి యూదా అంటాడు. వాళ్ళిద్దరు మాటలు వినబడి రాయబడి నాన్నగురు మరి ఏ రకంగా అయితేనే మిద్యానీయులకు ఇరవై వెండినాణాలకు అమ్మేశారు. అక్కడ తీసుకెళ్ళిపోయారు అన్య ప్రాంతానికి. ఏ అన్యాయం చేయలేదు. తమ్ముడు బ్రతకూడదని మాత్రం తలంచారు వాళ్ళు. రంగుల అంగిని మేకను చంపి రక్తంలో తడిపి అది చూపించినప్పుడు ఎంతగానో దుఃఖపడ్డాడు. అయితే యాకోబు చాలా దుఃఖించాడు. ఇక్కడ వింత జరిగింది. ఇష్మాయేలు లాభం పొందాలని ఆశించారు, పోతీఫరు సేవ అందుకోవాలని ఆశించాడు. ఈ రకంగా తన్ని వాడుకున్నారు. ముప్పై తొమ్మిదిలో రాజసమ్రాట్ శతాధిపతి పోతీఫరు ఆస్తి యోసేపు ద్వారా చాలా దీవించాడు. నీతిమంతులు ఉన్న ప్రాంతాలని దేవుడు దీవిస్తాడండి. ఒక్క ఇంటిలో ఒక్కళ్ళుంటే ఇల్లంతటినీ రక్షిస్తాడని చెప్పినట్టుగా ఒక్కళ్ళు దీవెనకరమైన ప్రార్థనలు ఆ ఇంటికి దీవెనలు ఇస్తాయి, ఆ ప్రదేశాన్ని దీవిస్తాడు. ఆ విధంగా ఆ విధంగా మరి ఆ ముఖ వర్చస్సు ఆ అందాన్ని చూసి ఆ పోతీఫరు భార్య మోహించింది. ఆయన అప్పుడు తప్పించుకోగలిగాడు. ఆ కక్ష పెంచుకొని మరి అబద్ధదారని చెప్పి మరి జైలు పాలు చేసింది. మరి నీతిమంతులు చాలా మంది నీలాపనిందలకు వేస్తే మౌనంగా ఉండిపోతారండి ప్రభు. ఎందుకంటే వారు నిరూపించారు అనుకోండి, కొందరు నేరస్తులు అయిపోతారు, అది భయంకరమైన కాంప్లి కాంప్లికేషన్స్ అవుతాయని ఓర్చుకుందాంలే అని ఓర్చుకుంటున్నారండి పాపం. మరి ఆదికాండం ముప్పై తొమ్మిది తొమ్మిదిలో దేవునికి విరోధంగా పాపం చేయటం మరి ఏ ఏ విధంగా చేయలేదని చెప్పి ఎవరు లేకపోయినా దేవుడు చూస్తున్నాడని ఎంత కాన్షియస్కున్నాడు. మనం కూడా ఏదైనా శోధనలు వచ్చినప్పుడు దేవుడు చూస్తున్నాడనే భయంతో మనం దాన్ని తప్పించుకోవడానికి ముందుగా నేను ముఖవాటు పడకుండా, రాజీ పడకుండా పాపాన్ని జయించడానికి ధైర్యంగా మరి మనం నిలబడాలని కూడా ఈ యోసేపు జీవితం చూపిస్తుంది. చెరసాల్లో కూడా నిర్దోషైన ఖైదీగా ఉన్నాడు. అసలు అయితే ఖైదీలు ఎవరు నిర్దోష కాదు, కానీ యోసేపు నిర్దోషైన ఖైదీగా నిలబడ్డాడు. అనేక పాఠాలు నేర్పించాడు. పాపం బాల్యంలో అమ్మ చనిపోయింది, రాహేలు లేదు. నాన్న ఎంతో ప్రేమతో పెంచాడు యాకోబు. అన్నలు ద్వేషంతో ఉన్నారు. పోతీఫరుకి అమ్మేసే అక్కడన్నా బతుకుదాం అనుకుంటే వాళ్ళు కూడా జైలు పాలు చేశారు. ఎన్నో రకాల బాధలు ఉన్నా ఒకటే నమ్మాడు, దేవుడికి నా పట్ల ఏదో ఒక ప్రత్యేక యూని ప్రణాళిక ఉంది అని నమ్ముకుని గుండెల్లో నిండా దేవుని మీద ప్రేమ పెంచుకున్నాడు. ఒక ఆయన అంటాడు, గాడ్స్ యూనివర్సిటీలో యోసేపుని అంటే విశ్వ ఆ దేవుని ఒక విశ్వ కళాశాలలో తను తరబేది ఇచ్చాడు. గుణశీల అభివృద్ధిగానే పాఠాలు నేర్పించాడు. ఎంత చక్కటి మాట అండి. మరి గాడ్స్ యూనివర్సిటీలో గుణశీల అభివృద్ధి అనేటువంటి పాఠాలు నేర్పించి తన్ని రాజు చేశాడు. క్యారెక్టరిస్టిక్ డెవలప్మెంట్ అన్నమాట. మన జీవితాల్లో కూడా కొన్ని కష్టాలు వస్తున్నాయి అంటే మనం భయపడకూడదు. ఇదే గుణశీల అభివృద్ధి. నా జీవితంలో అది జరిగిందండి. అనేక అనుభవాల్లో ఎన్నో అపజయాలతో, ఎన్నో అవమానాలతోటి సాగినటువంటి నా జీవితంలో గతంలో ప్రభు నన్ను ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క శ్రమల ద్వారా, ఒక్కొక్క లోటుల ద్వారా, మరణాల ద్వారా ప్రభు నన్ను అభివృద్ధి తేడానికి ఇష్టపడి ఈ స్థితిలో దేవుని సేవ చేసుకోవడానికి నన్ను సిద్ధపరచుకుంటున్నాడని నేను నమ్ముతా. దేవులో విచారంగా ఇద్దరు ఉండటం చూశాడు. మరి గిన్నె అందించేవాడు ఒకడు, ఆహారం అందించేవాడు ఒకడు ఉంటే వాళ్ళిద్దరికి బాధలు ఎందుకు దిగులుగా ఉన్నారని అడిగి మరి కనుక్కొని వాళ్ళకిద్దరికి కూడా తీర్పు తీరుస్తాడు నలభై అధ్యాయంలో. ఒకడేమో నువ్వు మూడు రోజుల్లో రాజు దగ్గర పనుగోడుగా చేరతావు అంటాడు, ఒకడేమో మూడు రోజులు చనిపోతావు అని చెప్తే ఎంత బాధ ఉంటుందండి. ఆయన రెండు జరిగిపోయినాయి. అప్పుడు రెండేళ్ల దాకా ఆయన పాందాయకుడు గుర్తుపెట్టుకోలేదు, నన్ను మర్చిపోవద్దు, నా గురించి నా రాజుకు చెప్పు అని చెప్తే కూడా మనుషులు అలాగే ఉంటారండి. రెండేళ్ళు టైం పట్టింది, అయినా దేవుడు మర్చిపోయాడా? దేవుడు మాత్రం ఏమాత్రం మర్చిపోయేవాడు కాదు. అంత చక్కగా తన్ని పాందాయకుడితో రెండు సంవత్సరాల తర్వాత మరువలేదు. చక్కగా ఐదవ అనుభవంలో చివరిగా నలభై ఒకటో అధ్యాయంలో రాజుగా చేయబడ్డాడు, రాజభవనంలో ఉన్నాడు, ప్రధానమంత్రి అయ్యాడు. మరి కళ్ళ భావం నెరవేరినట్లు కదా. మరి రాజుకు వచ్చిన కళ్ళ విషయంలో కొట్ల దాన్ని ఉంచుదాము పండినప్పుడు అని చెప్పి దాచాడు. అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళలో వాళ్ళ అన్నయ్యలు కూడా ఉన్నారు. అయినా కనబడ్డప్పుడు పగ తీర్చుకోలేదు, ప్రతీకారం తీర్చుకోకున్నాడు. కానీ ఎందుకు ఇలాగా కఠినంగా ప్రవర్తించినట్టు నటించాడు అంటే యోసేపు వాళ్ళ నాన్న ఎట్టున్నాడో వాళ్ళు సరిగ్గా చెప్పరు, నెమ్మదిగా తెలుసుకుందామని ఎలిసిట్ చేసుకుంటూ తమ్ముడు ఎలా ఉన్నాడు, తండ్రి ఎట్లా ఉన్నాడు అని వాళ్ళ దగ్గర తెచ్చుకోవడానికి చాలా ప్రశ్నలు వేస్తూ ఒకసారి రెండు సార్లు కూడా తెప్పించుకున్నాడు. రప్పించాక మంచి విందు చేశాడు. అక్కడ తను తను కనపరుచుకున్నాడు. మంచి హోదాలో ఉన్న వాళ్ళు గుర్తుపట్టలేదు కదా ఆ డ్రెస్లో. వాళ్ళందరూ రెండు సార్లు సాగిలు పడ్డారు. తన కలలు నెరవేరినాయి. చిన్నప్పుడు కళ్ళు కూడా నెరవేరినాయి. రెండోసారి తను తాను బలిపరుచుకున్నాక నమ్మలేకపోయారు. తర్వాత వాళ్ళకి మంచి నైల్ నది ప్రాంతం, డెల్టా ప్రాంతం ఇచ్చి వాళ్ళు చక్కగా బతికించాడు. అసలు రాజ మర్యాదలతో యాకోబు నిజంగానండి ఎంత గొప్ప ఇస్రాయేల్ దేశానికి మరి ఇస్రా యాకోబు సత్తే కదండి పేర్లు. అయితే ఇశ్రాయేలు యాకోబు పేరే కదండి. ఇప్పటికీ కూడా ఎంత తెలివిగా ఉంటున్నారు, ఎంత అద్భుతమైన జ్ఞానం కలిగిన ఇస్రాయేలీలు ఉన్నారండి. ఎంత చిన్న దేశమైనా ఎన్నో దేశాలకు మించినటువంటి ప్రగతి ఉంది. అటువంటి మూల పురుషుడైనటువంటి యాకోబు ఎంత రాజమర్యాదలతో చక్కగా మరి సమాధి చేయబడ్డాడు. తన యొక్క సమాధి ఎముకలు తన పితరుల దగ్గర చేర్చమని కూడా తన కొడుకుతో చెప్పుకున్నారు. ఈయన చచ్చిపోయిన తర్వాత మనల్ని ఏమన్నా బాధిస్తాడేమోనని వాళ్ళు కొత్త సొంత మాటలు కల్పించి మరి ఏమన్నా బాధిస్తావేమో చూసుకోమని మంచిగా మాట్లాడటం జరుగుతుంది. అప్పుడు తను ఒక మంచి మాట అంటాడు, అందరినీ రక్షించడానికే దేవుడు నన్ను ముందుగా పంపాడు, మీరేం భయపడద్దు అని ఎంతో అభయమిస్తాడు. నిజంగానండి ఎంత గొప్ప దీవెనకరమైన వాగ్దాన దేశం మీద నమ్మకం ఉంచాడు. తను కూడా ఎంత ప్రభు మీద ఆధారపడ్డాడు. గొప్ప జీవితం జీవించిన యోసేపు జీవితం ధన్యమండి. మరి తన జీవితంలో మరి దేవుడు క్రీస్తు కూడా శత్రువులు ప్రేమించి వీరు ఏం చేస్తారో ఎరుగరు క్షమించమన్నట్టు తన అన్నల్ని క్షమించిన అనుభవం. తండ్రి శ్రమ పడినప్పుడు తను నోరు తెరవకుండా మౌనంగా ఉన్న క్రీస్తు సిలువలో అన్ని రకాల అవమానాలు భరించినటువంటి ఆ అనుభవాల్లో కూడా యోసేపు క్రీస్తు లేకపోయినా ఆ రోజుల్లో కానీ అంత అన్యాయం సహించినటువంటి యోసేపు క్రీస్తు శ్రమలు జ్ఞాపకం తెచ్చుకోవచ్చు. ఈ రకంగా వీళ్ళిద్దరి జీవితాలు మనకి క్రీస్తు జీవితం మరి యోసేపు జీవితం మనకు నిజంగా ఆదర్శం అండి. ముఖ్యంగా క్రీస్తు చూపిన ప్రేమ, ఆయన రక్తధారల్లోనే మనకి విమోచన, ఆయన శక్తివంతమైన బలిష్టమైన చేతిగా దీన మనస్కులమై మరి ఆయన వెలుగులో నడుస్తూ ఆయన మార్గము సత్యమన్న జీవమన్న క్రీస్తుని చేయి పట్టుకుని నిత్యత్వం వరకు మనం పయనిద్దాం. మరి బైబిల్లో దాచిపెట్టబడేటువంటి గొప్ప గొప్ప జీవిత చరిత్రలో ఉండే ఔన్నత్యాన్ని ధ్యానిస్తూ మన గుండెల్లో దాచుకొని ఆయా సందర్భాల్లో వాళ్ళ అనుభవాల్ని మన జీవిత గమనంలో మరి సరిచేసుకుంటూ మరి దేవుని కృపలో సాగిపోదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.